ఈరోజు ఆర్మూర్ మండలంలో భూభారతి ROR చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు మరియు ఉన్నతాధికారులు, రైతులు హాజరవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆనాడు మా నాయకులు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో కలిపేస్తామని చెప్పి ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన 15 నెలల్లోనే ధరణిని తొలగిస్తూ ఆ స్థానంలో భూభారతి చట్టాన్ని తేవడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వంలో రైతులకు కష్టాలు ఉండకుండా చూడాలన్న ఒక ఉద్దేశంతో ప్రభుత్వం తరఫున ఐఏఎస్ అధికారులు, ఉన్నతాధికారులు 17 రాష్ట్రాల్లో పర్యటించి ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఈ చట్టాలు ఉన్నాయి అని వాటి యొక్క అన్ని అంచనాలు వేసి ఒక చట్టాన్ని భూభారతి చట్టంలో ROR ద్వారా తీసుకురావడం జరిగింది. ఇది కంప్లీట్ రైతులకు వాళ్ళ కష్టాల నుంచి బయటపడేందుకే ఈ చట్టం తీసుకురావడం జరిగింది. గతంలో ఈ ధరణి చట్టం ద్వారా రైతులు అధికారుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగేలా తిరిగిపోయినా కూడా పనులు అయ్యేవి కావు. అలాంటిది ఇప్పుడు ఎలాంటి సమస్య లేకుండా సునాయాసమైన పద్ధతిలో భూ సమస్యలు పరిష్కరించే విధంగా ఈ చట్టం రూపొందించబడింది. ఈ చట్టంలో ఆన్లైన్ ద్వారా కూడా రైతులు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళ దరఖాస్తులను చేసుకున్న 60 రోజుల్లోనే సమస్యను పరిష్కరించే విధంగా దీనిలో రూపొందించబడింది ఈ చట్టం.
అధికారులు చెయ్యకుండా నిర్లక్ష్యం వహిస్తే కూడా 60 రోజుల తర్వాత ఆటోమేటిక్గా వీళ్ళకు, రైతులకు ఏ విధంగా అయితే వీళ్ళు కోరుకుంటున్నారో ఆ విధంగా రికార్డ్ అయిపోతుంది. ఆ తర్వాత కూడా తమకు న్యాయం జరగకపోతే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసి జిల్లా కలెక్టర్ ద్వారా కూడా ఈ సమస్యను పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఈ చట్టాన్ని రూపొందించింది. ఈ చట్టాన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఆర్మూర్ రైతు వేదికలో గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో భూభారతి చట్టం అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. దానికి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ, ఎండిఓ, మా చైర్మన్ గారు, మా సొసైటీ రైతులు అందరూ పాల్గొనడం జరిగింది. దాంట్లో అవగాహన సదస్సు ఏంటంటే, గతంలో భూభారతి రైతు ధరణి ఉండి రైతులకు చాలా తిప్పలైంది. చైర్మన్ గారు చెప్పినట్టు చెప్పులు అరిగినా పనులు కాలే. ఈరోజు ఏం కష్టం లేకుండా భూభారతిని అన్ని రాష్ట్రాలలో తెలుసుకొని దాని అవగాహన తీసుకొచ్చారు. సాదా బైనామా కానీ, లేక అసైన్మెంట్ సుఖ పావుతి కింద కానీ, లేక అసైన్మెంట్ సుఖ రేపు పొద్దున కొనుక్కున్న తర్వాత సుఖ భవిష్యత్తులో చేస్తామని సుఖ చట్టం చెప్పడం జరిగింది. 100% రైతులకు మాత్రం అనుకూలంగా చట్టం తీసుకొచ్చిండ్రు. ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో మాట ఇచ్చిండ్రు, ఈ ధరణిని బంగాళాఖాతంలో కలిపి న్యాయం చేస్తాం, రైతులకు తిప్పల బాధ లేకుండా అని చెప్పినట్లు చట్టం మంచి అనుకూలంగా ఉన్నది. రైతులు ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోగలరని కోరుతున్నాం.